Natural star Nani ప్రధాన పాత్రలో దర్శకుడు వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో రూపొందుతున్న latest action entertainer saripodhaa sanivaaram. ఇప్పటివరకు వచ్చిన ప్రతి అప్డేట్ ప్రేక్షకుల్లో మంచి హైప్ క్రియేట్ చేయగా, ఈరోజు మేకర్స్ మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ను రివీల్ చేశారు. గత ఏడాది దసరా, హాయ్ నాన్న వంటి హిట్స్ని అందుకొని ఫుల్ జోష్లో ఉన్న న్యాచురల్ స్టార్ నాని ఇప్పుడు వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో saripodhaa sanivaaram అనే సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. అంటే సుందరానికి movie తర్వాత వీరిద్దరి కాంబోలో రాబోతున్న ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో ఏర్పడగా అందుకు తగ్గట్లే దీన్ని కూడా తీస్తున్నారు. ఈ సినిమాలో నాని సెకండ్ లుక్ని రిలీజ్ చేశారు. ఇప్పటివరకు రిలీజ్ చేసిన పోస్టర్లో సూర్య అంటే నాని మాస్ అవతార్లో కనిపించగా, నేడు రిలీజ్ చేసిన సెకండ్ లుక్లో సూపర్ కూల్గా కనిపిస్తున్నాడు. డివివి ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రానికి జేక్స్ బీజోయ్ సంగీతం సమకూరుస్తున్నారు. ఇక ఈ cinema ఆగస్టు ఇరవై తొమ్మిదిన పాన్ ఇండియన్ భాషల్లో విడుదల కాబోతోంది.